నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే రాబోయే రోజుల్లో మనం చూసుకుంటే కువైట్లో వాతావరణం క్రమక్రమంగా తగ్గుతూ ఉందని చెప్పేసి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి శరత్ ఋతువు అధికారికంగా ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. అప్పటి నుంచి ఉష్ణోగ్రతలు క్రమక్రమంగా తగ్గుతూ అలాగే చలికాలంలోకి కువైట్ దేశం ప్రవేశిస్తూ ఉందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలిపారు. తాజాగా కువైటు ఖగోళ శాస్త్రవేత్త బదర్ ఆల్ అమీరా గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం సెప్టెంబర్ ఇరవైవ తేదీ ఈ నెల ఇరవైవ తేదీన కువైటు దేశం ధూళి సీజన్లోకి ప్రవేశిస్తూ ఉందని చెప్పేసి, అంటే దుమ్ము తుఫానులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. ఈ సమయంలో దుమ్ము సమృద్ధిగా మారుతూ ఉందని చెప్పేసి అక్టోబర్ మధ్యలో మనం వర్షాకాలంలోకి ప్రవేశిస్తామని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఈ నెల ఇరవైవ తేదీ నుంచి దుమ్ము తుఫానులకి దుమ్ము తుఫానుల సీజన్లోకి మనం ప్రవేశిస్తామని చెప్పేసి, అలాగే అక్టోబర్ మధ్య మనం చూసుకుంటే అక్టోబర్ పదహైదవ తేదీ నుంచి కువైట్లో వర్షాకాలం ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రస్తుతం అతి తక్కువ కాలంలోనే మనం చూసుకుంటే వాతావరణ మార్పులు వస్తూ ఉన్నాయని చెప్పేసి, కాబట్టి బయట పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో సెప్టెంబర్ ఇరవైవ తేదీ నుంచి దుమ్ము సీజన్ ప్రారంభమవుతూ ఉన్న నేపథ్యంలో బయట పనిచేసేవారు చాలా జాగ్రత్తలు తీసుకోండి అన్న. ఎందుకంటే కానీ దుమ్ము వల్ల మనం చూసుకుంటే ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. అలాగే ఎవరైనా సరే కానీ ఆస్తమా కానీ, శ్వాసకోశ వ్యాధులు కానీ, అలర్జీలు కానీ, ముఖ్యంగా డస్ట్ అలర్జీ ఉన్నవారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, అలాగే గత సంవత్సరంలో కూడా మనం చూసుకుంటే ఇటువంటి దుమ్ము తుఫానులు వచ్చినప్పుడు కొంతమంది అనారోగ్యం కారణంతో ఆసుపత్రిలో చేరిన సందర్భాలను కూడా వైద్య నిపుణులైతే తెలుపుతూ ఉన్నారు. మళ్ళీ అక్టోబర్ మధ్య నుంచి మనం చూసుకుంటే వర్షాకాలంలోకి ప్రవేశిస్తాము. ఆ తర్వాత కువైట్లో పూర్తిగా ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. ఆ తర్వాత మనం చూసుకుంటే చలికాలం అధికారికంగా ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.